శ్రీకాళహస్తి ఆలయానికి మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలను పురస్కరించుకుని నాయుడుపేటకు చెందిన దాత సురేష్ రమేష్ లక్ష రూపాయలు విలువ చేసే మూడు వందల టీషర్ట్లు, మూడు వందల పంచలను, అలాగే ప్రథమ చికిత్స కోసం మెడిసిన్ మందులు విరాళంగా అందించారు. దాతలను దేవస్థానం ఈవో ఎస్వి నాగేశ్వరరావు అభినందించారు. మహాశివరాత్రి వార్షిక బ్రహ్మోత్సవాల్లో తమ వంతు బాధ్యతగా దాతలు ముందుకు వచ్చి భూరి విరాళాలు అందిస్తున్నారు. సాగర్ సిమెంట్ నాయుడుపేటకు చెందిన ప్రముఖ పారిశ్రామికవేత్త సురేష్ బ్రహ్మోత్సవాల్లో స్వామి అమ్మవార్లు శ్రీపాద సేవకులకు మూడు వందల టీషర్ట్లు, మూడు వందల పంచెలు సౌకర్యార్థం మూడు లక్షల రూపాయలు అందజేశారు. శ్రీకాళహస్తి దేవస్థానం ఈవో ఎస్వి నాగేశ్వరరావు, ఏసీ మల్లికార్జున సమక్షంలో మూడు వందల టీషర్ట్లు, మూడు వందల పంచెలు, అలాగే దేవస్థానానికి వచ్చే భక్తులు ప్రథమ చికిత్స కోసం మూడు లక్షల రూపాయలు విలువ చేసే వస్తువులను దేవస్థానానికి అందించారు. ఈ కార్యక్రమంలో దాతలు సుబ్రహ్మణ్యం, రమేష్ అండ్ బ్రదర్స్ తదితరులు పాల్గొన్నారు.
సుబ్రహ్మణ్యం వాళ్ళు మనకు డొనేట్ చేయడం జరిగింది. పంచెలు మూడు వందలు మూడు వందల పంచెలు, మూడు వందల టీ షర్ట్స్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మనకు మెడిసిన్ కూడా, మెడిసిన్స్ కూడా మనం చూసిన ఓఆర్ఎస్ ఇచ్చారు, సిలింగ్ బాటిల్స్ ఇచ్చారు. ఇంకా ఎమర్జెన్సీ అవసరమైన ఇంపార్టెంట్ మెడిసిన్స్ మనకు కావాల్సిన మెడిసిన్స్ కూడా మనకు అందజేయడం జరిగింది. వీళ్ళు స్వామివారికి ప్రతి మంగళవారము వస్తుంటారు పూజకు.
వెయ్యి యాభై తొమ్మిది
ఇప్పుడు ఇక్కడ ఇప్పుడు వచ్చేసి ఇప్పటికి వెయ్యిన్ని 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 యాభై తొమ్మిది వారాలు వచ్చారు ఇక్కడికి.
వెయ్యి యాభై తొమ్మిది
ప్రతి మంగళవారము వాళ్ళు వస్తుంటారు.
రావుపాలెం.
తర్వాత వచ్చేసి ఆ మహాభక్తితో, భూమి పైన ఉండే భక్తితో వాళ్ళు ప్రతి సంవత్సరం ప్రతి శివరాత్రికి కూడా మా మందులు, బట్టలు డొనేట్ చేస్తుంటారు. అదే పద్ధతిలో ఈసారి కూడా వారు మనకు మూడు వందల టీషర్ట్స్, మూడు వందల పంచెలు, అదేవిధంగా మనకు కావాల్సిన మందులు ఇవ్వడం జరిగింది. వారికి దేవుడు ఆశీస్సులు, అమ్మవారి ఆశీస్సులు ఉండాలని నేను కోరుకుంటూ.